Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా గోరంట్ల మండలం కొండాపురం పంచాయతీ పరిధిలోని రాగి మేకలపల్లి గ్రామంలో పవిత్ర కార్తీక మాసంలో జరుగుతున్న వేడుకలకు గ్రామ ఆదర్శ రైతు టీడీపీ నేత గంగాధర్ రెడ్డి ఆహ్వానం మేరకు గంగమ్మ గుడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలకు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. గోరంట్ల మండలంలోని మరువపల్లికి ఎంపీ పార్థసారథి చేరుకోగానే మండల టీడీపీ నాయకులు బోర్వెల్ అశ్వథ్ రెడ్డి, నీలకంఠారెడ్డి, కొత్తపల్లి నరసింహులు, మరువపల్లి వెంకటరంగారెడ్డి, నరేంద్ర రాయల్, బీజేపీ మండల అధ్యక్షుడు బోయ లక్ష్మీనారాయణ, వడల చంద్రశేఖర్ రెడ్డి, కార్తీక్ తదితరులు పెద్ద ఎత్తున బాణసంచా పేలుస్తూ గజమాలతో సన్మానిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో వెంకటరంగారెడ్డి నివాసంలో ఆయన తేనేటి విందులో పాల్గొన్నారు. అనంతరం రాగి మేకలపల్లి చేరుకుని గంగమ్మ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆలయ శిలాఫలకాన్ని ప్రారంభించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పార్థసారథి మాట్లాడుతూ ఆలయ ప్రహరీ నిర్మాణానికి ఎంపీ నిధులను కేటాయించారు. ఈ నేపథ్యంలో గ్రామానికి చెందిన ఆదర్శ రైతు టీడీపీ నేత గంగాధర్ రెడ్డి నివాసానికి చేరుకుని అక్కడ తేనేటి విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మవారిపల్లి బాలకృష్ణ రెడ్డి, చెరువు కట్ట మోహన్, జేకే జగన్, టైలర్ లక్ష్మీనరసింహ తదితరులు పాల్గొన్నారు.
జాయమానోర్నాకేతిషుతా మే చక్రే భాగ దినే దినే రాజకీయ సంపూర్ణ అను తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజా.
వచ్చిందాం కదా అప్పుడు.